హాయ్ అండి, welcome back to our channel. చెప్పిన కదా మా ఊర్లో బోనాల పండుగ అని, ఈరోజు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు
గుడికి పోయి వచ్చినాం కనుక బొట్టు పెట్టుకున్నా, నేను బొట్టు పెట్టుకున్నా కానీ కడుక్కున్నాను నేను ముఖము, అందుకే అట్లా అయింది.
కడుపు ఇప్పుడు ఆ గుడికి పోయినాము, ఒడి బియ్యం పోసినాం, తొట్టెలు కట్టినాం, అయిపోయింది. సాయంత్రం పోయి బోనం చేసుకొని రావడమే. ఎంత అయిందంటే టైము ఒకటి అవుతుంది మేము తినేటప్పుడు. ఇప్పటికాక ఏం తినలేదు అసలు, ఉత్త చాయ్ అయినా నా కాళ్ళు అయితే ఉడుకుతున్నాయి, కళ్ళు గుంజుతున్నాయి, ఆకలి విపరీతంగా అవుతుంది. ఇక తిండి పోటు పెట్టుకుందామని ఈరోజు మా స్పెషల్స్ కూడా మీకు చూపిద్దామని చెప్పి ఈరోజు అయితే మళ్ళీ తిండి పోటు పెట్టుకున్నాం. అట్లా మా చిన్నడు అనుకుండు, వాడు తిన్నాడు, శ్రద్ధ తిన్నది, మేమే.
తిండి పోటీ స్పెషల్ ఇలా మైదా పిండి స్పెషల్ అదేనా? అంతే.
గోధుమ పిండి అయిపోయింది మళ్ళీ, అందుకే.
ఓకే, ఏదో పిండి కానీ ఇక ఇంత తిండి లోపల వేసుకుంటే గరం గరం ఉంటుంది, జర ఆసర ఉంటుంది కాబట్టి ఏదో ఇంత వేసుకోవాలి.
ఓకే, ఈరోజు ఏంటంటే ఫస్ట్ రొట్టె చపాతి ఇటు పెట్టేసి కనిపిస్తుంది చపాతి
అయితే ఏంటంటే ఈరోజు చపాతి, చపాతి ఇది
సరే అది పరోటా, పరోటా లచ్చ పరోటా అంటారు, పరోటా అంటారు, ఆలు పరోటా కాదు, ఉత్త పరోటానే.
పరోటా, ఆలు లేకుండా పరోటా, అదే పరోటా.
ఇప్పుడు తింటే ఆకలి అవుతుందా?
తింటలే నీకు చూస్తున్న మెత్తగా ఉంది, నానింది కాలిందా లేదా?
మెత్తనే ఉంది, మంచిగా ఉంది. అబ్బా వాళ్ళ పోటీలు ఎట్లా ఏం కదా అని ఫస్ట్ ప్రిపేర్ అవుతుండు.
రైట్, అట్లా అన్నమాట. ఇదేంటంటే ఒక గిన్నెడు మటన్, ఈరోజు పండగ కాబట్టి మటన్ తీసుకొచ్చిన. మా ఊళ్ళో మొత్తం యాటలు కోసిర్రు, మొత్తం మటన్ మటన్ తినడు మీదనే ఉంటారు ఇవాళంతా, అన్ని బొక్కలే, తెలంగాణ కూడా మనలే, లొల్లు లొల్లి లొల్లి లొల్లి.
అసలు పిల్లలకు అన్నారా? పనులే వండలేదు ఎవ్వరు. మేము పండేసరికి ఒకటి రెండు అయింది నైట్.
అవును, అది తొట్టెలకి ఇట్లా కట్టాము, లేట్ అయింది.
చేసినాం
ఇక మళ్ళీ ఈ రోజు ఏంటంటే ఇంత బగారా రైస్, ఇంత ఉల్లిగడ్డ వచ్చింది ఒకటి, ఒక కప్పు మటన్ కూర, ఒక రెండు పరాటా పరోటా.
బిర్యానీ రైస్ చేసిన, ఉల్లిగడ్డ మటన్ పరోటా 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 ఏదంటారు ఇక నా మాకు వచ్చి అట్లా అంతే.
ఇక తెలిసిందైతే అంతే. రైట్,
ఇక తినాలే. ఇంతకుముందు రెండు పడ్ల నేనే గెలిచిన, ఇప్పుడు ఎవరు గెలుస్తారు చూద్దాం,
నువ్వు గెలిస్తే గెలుతూ తీ, అరే తింటే ఏ వాళ్ళు గెలిస్తే.
ఎవరు గెలుస్తారు చూద్దాం. స్టార్టా?
Start, one two three.
అగో అన్ని
ఇవన్నీ ఏంటి ఉల్లిగడ్డలు, నల్ల నల్ల ఉల్లిగడ్డలు కోసినవన్నీ
ఏం మంచిగా వచ్చిన
తెల్ల తెల్ల వేయాలి. ఫస్ట్ పరోటా తినాలి. ఈ పరోటా మైదా పిండి
టేస్ట్ అసలు ఎట్లుందేమో అసలు అదే మంచిగా ఉందన్నది కానీ తెలియదు ఇక.
కూర మంచిగా ఉంది. నేను ఒకటి పీస్ తిని చూసిన, పొట్టు పొట్టు ఉడికింది కూరనైతే.
నేను పొయ్యి మీద పెట్టిన,
ఒక నిమ్మకాయ ఉంటే మంచిగా ఉంది, నిమ్మకాయ.
పొయ్యి మీద పెట్టి అయింది. అయినాక ఏంటంటే బియ్యం కోసం పోయినప్పుడు గ్యాస్ తీసి అట్టే పెట్టి పోయినా, బంద్ చేసి పోయినా. ఇంకా ఆవిరి ఇంకా మెత్త ఉడికినట్టుంది ఇక అట్లా.
ఏడికి పోయినావు
బియ్యం కోసం బియ్యం
మరి? పోయినా పోయినట్టు
మంచిగా ఉందా టేస్ట్? బాబా అప్పుడే మంచిగా ఉంది అన్నాడు, మొక్కులు కింద లేదు మన అప్పుడే మంచిగా ఉంది అన్నాడు.
మైదా పెట్టు, మైదా పెట్టుకున్నా. కాళ్ళకు చేతులకు నా కళ్ళకు రెండు చేతులు రెండు కాళ్ళకు. మంచిదా బాబు టేస్ట్? బాగా చెప్తున్నాడు, చెప్తే ఎడపోయినట్టు అని చెప్తాడు.
కూర మంచిగానే ఉన్నది, శభాష్. ఇంకేమైనా అవార్డు కావాలి నీకేమైనా? ఆస్కర్ అవార్డు అసలు మరిగా ఇద్దరం ఆకలి మీదనే ఉన్నాం అనుకో ఇవాళ.
మరి ఆగమంది తింటే అంత ఇటు అవుతుంది అని చెప్పి జస్ట్ ఫస్ట్ కొంచెం మెడ తింటుంది అంతే.
కానీ కప్పులు షిప్పలు పెట్టుకొని తినరాదు. ఒక టేబుల్ ఉంటే మంచిగా ఉంది కానీ టేబుల్ లేదు, ఉన్నది కానీ కింద చెక్క టేబుల్ ఉంది అది.
పైన తీసుకురాదు, తీసుకొస్తే మరి ఏడబెట్టరు మెయిన్.
అట్లని కిందనే పెట్టినాం. రెండు టేబుల్ ఉన్నాయి, ఒకటి కూడా కాదు, ఇంకా ఊసిపోయిన టేబుల్.
ఇది ఇలా మంచి ఇది వస్తుంది, మంచిగా ఉంటుంది. అయ్యో మెత్త కూర్చుంది.
మొత్తం మెత్తగా.
పళ్ళు కూర్చుని అన్న కూడా అందుకే మెత్త ఉడకబెట్టినా. ఏమన్నా ఏమన్నా పెట్టుకున్న పళ్ళు ఊసిపోతే ఏమో ఊసిపోతే అన్నాడు. మళ్ళీ పోటీ పెట్టుకున్న ఆయన గట్టిన పళ్ళు ఊసిపోతే నేను మెత్త ఉడకబెట్టినా.
నా పని ఊసిపోద్దని
అట్లా
నా మీద లేదు కానీ నా పళ్ళ మీద ఉన్నది ప్రేమ.
నీ మీద ప్రేమ లేదా కమ్మ వండి పెడుతున్నానా?
అంటే నువ్వో కూర నేనో కూర అనుకుంటే అప్పుడు నాకు వేరే రకం ఉండదు, నేను మంచిగా వండుకుందును.
అమ్మ చూసినా ఒకటి ఉంటుంది, ఎంత ప్రేమ ఉంచిన వేస్ట్.
నిమ్మకాయలు ఉంటే నంబర్ వన్ ఉండు టేస్ట్ మంచిగా.
నువ్వే కొనుక్కో ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ కొనుక్కో అంటున్నా.
టమాటా రేటు దిగినాయట, ఒకటి టమాటా పిండుకుంది నా నిమ్మకాయ బారు.
మహానుభావుడు ఏ పాట ఉంటుంది కానీ మహానుభావ అన్నట్టు. మొన్న యాభై ఉండే ధర ఉందట.
ఇంకా మెత్తేసుకుంటే అయిపో బావా. అట్లా
ఏమెత్తా నీకా? నేను ఏమెత్తా తీసుకురాను ఇప్పుడు. నేను లేచిందంటే నన్ను లేపేస్తాను, నేను లేచిందంటే నన్ను లేపేస్తాను.
ఏమయ్యా పో, నేను తినపో, వచ్చాక తినపో, తినపో. ఇదే మళ్ళీ ఇది వస్తుంది, తెచ్చుకోకటి.
నాకేమద్దు,
అబ్బా ఇప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. బో బాగో నేను చూస్తలే, నువ్వు ముచ్చ పెట్టుకున్న ముచ్చ సంబురాన మౌన్ మర్చిపోయినట్టు అగో, ముచ్చ సంబురాన మౌన్ మర్చిపోయినట్టు అగో.
మర్చిపోయిందని.
నేను చూస్తలేదు, ముచ్చ పెట్టుకుంటా కెమెరా చూసుకొని తింటున్నా. పరోటా అయిపోయింది.
ఏం ఏం చూస్తావు నన్ను?
ఏదనుకుంటుంది నిన్న నీ ప్లేట్ నన్ను ఏదన్నా అనుకో. మైక్ ఉందా లేదా టేస్ట్ చేస్తున్నా.
మైక్ పెట్టుకున్నా ఛార్జింగ్ లేదు. కారం కారం
దంగుతున్నాయి మైదాపిండి అంటివి మంచిగా బాగుంటుంది. టైము ఓపిక పట్టి చేస్తే అన్నీ మంచిగా ఉంటాయి. రెస్టారెంట్కి ఎట్లా తోలుకోడు మా ఆయన, ఇంకా బాధలు ఇల్లు తీసుకుంటా.
రెస్టారెంట్కా?
రెస్టారెంట్
ఏంటంటే మనం స్కూల్ కాడ ఉంది అది కదేనా?
ఫాస్ట్ ఫుడ్ చెప్పా ఆడగాను సరే తోలుకోతా. మరి ఎందుకంటే ఫస్ట్ ఎందుకు అంటే లాస్ట్ తింటే మొత్తం అదే ఉంటుంది నోట్లే. మస్తు హుషారున్నాడు ఇలా, దానికి ఆకలి తిన్నాడు.
నాకంటే ఎక్కువ నీకే ఆకలి.
నాకు ఉండదు, ఎందుకంటే నేను పాలిసి మర్చిపోయాను. ప్రశాంతంగా తిను పండుగ ఎలా
పండుగనా? అవును, అందుకే తింటున్నమాట, అందుకే తింటున్నా కదా ఇప్పుడు. అయిపోయింది సూపు.
ముక్కలు లేసి వరకు మనకు సప్ప ఉంది కదా. నేను నీళ్ళు పోసిన మళ్ళీ పిసిమని చెప్పి గ్లాసు ఈ నీళ్ళు తీసేసి వేరే నీళ్ళు పోసిన, చల్ల నీళ్ళు పోసిన, అంటే చప్పటి నీళ్ళు పోసిన. ఆ నీళ్ళు వస్తే బరాబర్ మంచిగా ఉంది.
మళ్ళీ ఉప్పు వేసుకో, ఉప్పు కారం వేసుకోవాలి. కారం మంచిగానే ఉంది కానీ ఉప్పు లేదు.
నేను అట్లా చేసిన. ఆ నీళ్ళు అట్లా ఉంది, కూరలో వద్దామంటే ఇసుమైతే అనుకున్నా. ఆ నీళ్ళు తీసేపోతే బరాబర్ ఉంది.
ఉప్పు తెప్పాయి మరి ముఖంలో.
ఉప్పా
మళ్ళీ అన్నట్టు రవ్వ ఊకనే లేపుతున్నావు అంటాడు, నీకు సాధన కదా అంటారు.
చేస్తాను.
అమ్మ నన్ను తిప్పాను ఉత్తప్పుడు ఏమంటే తెలియదు, ఏం కదా అంటే ఇప్పుడు నన్ను తిట్టాలని మీరు తిట్టాలని చెప్పి చేస్తున్నారు. చూస్తారా ఎంత హుషారు ఉంటుంది. అలా చూస్తా అన్నయ్య మంచివాడు, అన్నయ్య ఏమన్నాడు, అన్నయ్య మాట అన్నీ కరెక్ట్ అంటారు. బాగా అని తింటలే పాప, నా కోసం పోయింది కదా. నన్ను ఇప్పి నన్ను ఇప్పిస్తాను కదా ఇప్పుడు.
ఏ నేను కూర వేసుకొచ్చుకున్నా. అసలు నేను కూర పోదాం అనుకున్నా, నువ్వు చెప్పినావు. ఇక నీ మీద వారేయచ్చా కానీ నేను పోయినా.
చూసినావా ఎంత హుషారుండో. ఆ నీళ్ళు తీసేది కాకుండే
నీళ్ళ
నేను ఏసరు పోసిన మూడు గ్లాసులు నాలుగు గ్లాసుల పోసిన. నాలుగు గ్లాసులు పోసిన ఏంటంటే టేస్ట్ చూసిన ఉప్పు ఎక్కువ అనిపించింది. ఆయన కొన్ని గ్లాసులు నీళ్ళు తీసేసి గ్లాసు నీళ్ళు వేరే నీళ్ళు పోసిన.
నేను
అయ్యో చెప్తున్నా అయ్యా నేను బాబా ముచ్చట పెడతా.
నేను ఒకటి చెక్క టేబుల్ కొనుక్కొస్తా, రౌండ్ది, రెండు కుర్చీలు తెస్తా. ఈ తినుడు అయిపోయినాక ఏమైనా ముచ్చట ఉంటే రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకొని తిన్ ముచ్చట పెట్టుకుందాం. ఇప్పుడు తిను. రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకొని తిన్ ముచ్చట పెట్టుకుందాం. ఇప్పుడు తిను.
మసాలా ఎక్కువనా? అబ్బో వస్తాయి వస్తాయి వస్తాయి. మస్తు హుషారు ఇలా.
ఇవ్వాలనా?
మొన్న నేను రెండు పూటలు చేసిన చెప్పి
ఇవ్వాలి నీ ముఖం చూడలే ఇవ్వాలని ఇవ్వాలి నీ ముఖం చూడలే ఇవ్వాలని. అచ్చో కింద పడ్డది బొక్క.
నేమో నేను చేసిన చెప్పి పంతొమ్మిది తింటున్నట్టుండు.
నోరుతోనే తింటున్నా, నోరుతోనే తింటున్నా.
గోవా నీకు అన్నం జారని జారు.
నీకా జారుడు బండ మీద కూర్చుంటే జారుడు బండ మీద కూర్చుంటే
నాకు అర్థమవుతుంది బాబా, నీకు అవుతుందా? అన్నములో మసాలా ఎక్కువ ఉన్నాయండి.
కారం అయితే గ్యాప్ ఇవ్వద్దు, తింటూనే ఉండాలి. గ్యాప్ ఇస్తే కారం అయితే.
పోటీలు ఏడోడిపోతామని అంటే
కారం అవుతుంది.
మసాలా గట్ట అనములేనా నా వల్ల అయితే లేదు.
నిన్న గచ్చానది నిన్న గచ్చానది
అంతే బాబా, అయితే అయితే
అలా కాకపోతే తినకు.
కడుపు టైట్ అయిందా? మెల్లదు మెల్లదు పడుతుంది కడుపులో. నీ కడుపులో నీ కడుపులో పడుతుందా?
పడుతుంది.
నా కడుపులో పడతలేదు.
మొన్ననే కాల్ చేసిన.
పీసులు అయితే వేసుకుంటా, సూప్ ఉన్నా సరే అలా పీసులు అయితే వేసుకుంటున్నా. చల్ బొక్క బొక్క. నేను మస్తు అలసిపోయినాను పొద్దున్నే పని చేసి చేసి నిద్ర వస్తుంది. ఎట్లయితే ఏమో అలా కట్టెలు తెచ్చి ఉండి ఇంటికి పోయి సన్న కట్టెలు వేస్తే పొయ్యిలకు ఆడ మేము ఆన్నే బోనం వండుకొని చేసుకొని అన్నం ఆన్నే వండి భోజనం చేసుకొని వస్తాం. పెరుగు తీసుకోవాలి, యాడ్ చేయి పెరుగు మర్చిపోతుంది. పెరుగు వేస్తున్నామా ఇద్దరే? పెరుగు వేస్తున్నామా?
ఇంకెందుకు
ఇద్దరం వేసుకున్నాము. సర్ప్రైజ్ అయితే
ఏడుంది జనాలు కూర్చున్నాయి ఇలా పరోటా.
ఆగు జర ఒక్క నిమిషం ముందు అన్నా ఏడు కుదరని
అవుతా గడ్డి నెంబర్ వేసినట్టు అయిపోయింది. నీలేనా
వాడే
నీకోసం ఉంచిన.
మంచిగా.
నేనేమన్నా
నేను ఉల్లిగడ్డ మొత్తం తిన్నా, నువ్వు కూడా తినాలి మొత్తం, అదేం లేదు. వేళ్ళు ఉంచాలి. ఇప్పుడు నీ ఎంత ఉందో నా ఎంత ఉందో.
చాలు.
మరి అట్టే అట్టే అన్నం తినగానే అయిపోదు, అన్నం తినగానే అయిపోదు.
అయిపోయింది ఇది కాదా? అయిపోయింది ఇది కాదా?
దృష్టి పెట్టు నా మీద. నేను కలిసిన
ఈ పంచి ఎలా ఉంది? బాగుందండి.
ఇదే పిచ్చి అంటారు, ఇదే పిచ్చి అంటారు. ఇవాళ నేను గెలిచిన కానీ అలసిపోయినా. పానం అంతా పానం లెక్కనే ఉంది కానీ పానం లెక్కనే ఉంది కానీ కొంచెం వీక్ అయిపోయింది. ఇక తిన్నాం కాబట్టి ఇప్పుడు చాలా నీకు పెరిగేసుకుంటావు ఇక. సరే బాయ్ చెప్పు మరిగా.
పోతే పోతలే, టైట్ నాకు. టైట్గా పోతే కొంచెం తిందును, కానీ పడతలే ముక్కల
ఓకే చాలు ఇప్పటికి ఇక.
లెంత్ ఎక్కువ
చాలా అలసిపోయి బాయ్ చెప్తున్నా.
సొలిసిపోయినా. బాయ్. నేనైతే ఎనర్జెటిక్గా ఉన్నా.